Welcome back. UPSC civil services పరీక్షలో లా ఎక్సలెన్స్ ఐఏఎస్ అకాడమీ అద్భుత ఫలితాలు సాధించింది. 77 మందికి పైగా విద్యార్థులు ఆల్ ఇండియా ర్యాంకులు సాధించారని అకాడమీ ప్రకటించింది. ఈ విజయాలపై అకాడమీ చైర్మన్ డాక్టర్ రాంబాబు పాలడుగు హర్షం వ్యక్తం చేశారు. తమ విజయానికి విద్యార్థుల కృషి, ఫ్యాకల్టీ మార్గనిర్దేశం కారణమని తెలిపారు. విద్యార్థులకు కష్టపడి పనిచేసే మార్గాన్ని ప్రోత్సహిస్తున్నామని అకాడమిక్ డైరెక్టర్ రామ్ మోహన్ అన్నారు. ఇదే తమ లక్ష్యాలను సాధించడంలో సహాయపడిందన్నారు.
మేము గాయత్రి క్యాంపస్ అని ఊరి బయట ఏర్పాటు చేశాము. 50 మంది పిల్లల్ని తీసుకుని అక్కడే చదివించాము. సక్సెస్ అంటే 50 మందికి 50 మంది సెలెక్ట్ అవ్వడం. అంటే 50 మంది మెరిటోరియస్ పీపుల్ ఒక చోటు ఉండి చదువుకోవడం వల్ల సక్సెస్ వస్తుంది. అదే క్యాంపస్ ని రివైవ్ చేయబోతున్నాము ఓన్లీ ఫర్ మెరిటోరియస్ స్టూడెంట్స్ కి. ఇప్పుడు core batch Nekkanti Sea Foods Limited వాళ్ళ సపోర్ట్ తోటి ఎన్హాన్స్ అని ఒక కోర్ బ్యాచ్ క్రియేట్ చేశాము. ఆ కోర్ బ్యాచ్ లో మెరిటోరియస్ స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇస్తున్నాము. దాంతో పాటు సిఇఓ క్లబ్, వీళ్ళు ఈ సంవత్సరం ఇంటర్వ్యూ దాకా వెళ్ళి సక్సెస్ అవ్వని స్టూడెంట్స్ ని పేరెంటింగ్ చేయమని అడిగాము. అంటే ఫైనాన్షియల్ పేరెంటింగ్. అందరూ మిడిల్ క్లాస్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారు. వీళ్ళల్లో మెరిటోరియస్ గా ఉండి బాగా కష్టపడి చదువుకొని ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఫెయిల్ అయిన వాళ్ళని కొంతమంది అడాప్ట్ చేసుకోవాలి, వాళ్ళ ఖర్చులన్నీ భరించాలి. అంటే సివిల్ సర్వెంట్స్ ని తయారు చేయడము ఒక టీచరు ఒక పేరెంట్ బాధ్యత కాదు, అది సమాజము యొక్క బాధ్యత. అంటే మనం వ్యవస్థను తిట్టుకుంటూ ఉండకూడదు. సమాజంలో మనం ఎంత సపోర్ట్ చేస్తామో వాళ్ళంత గొప్ప లీడర్స్ గా తయారవుతారు. సో వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వడానికి నిర్ణయించుకున్నాము. 2020లో మేము.